A P అనకాపల్లిలో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు ఆత్మహత్య చేయడం తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటనలో నలుగురు మృతి చెందగా మరో చిన్నారి ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. అప్పుల బాధతో కుటుంబం సెనైడ్ తాగి ఆత్మహత్యకు యత్నించినట్లు సమాచారం. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన స్వర్ణకారుడు శివరామకృష్ణ కుటుంబంగా పోలీసులు గుర్తించారు. కొంతకాలంగా కుటుంబంలోని కలిసి అనకాపల్లిలోని శివరామకృష్ణ నివాసం ఉన్నట్లు పోలీసులు తెలిపారు. మృతుల దంపతులు శివరామకృష్ణ, మాధవి, శివరామకృష్ణ కుమార్తె వేద వైష్ణవి, జాన్వీ లక్ష్మిగా గుర్తించారు. అనకాపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో మరో కుమార్తె కుసుమాప్రియకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరో సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు.
అనకాపల్లిలో విషాదం చోటు చేసుకుంది. అంటే ఒకే కుటుంబం చెందినటువంటి నలుగురు మృతి చెందడం జరిగింది. ఆ, మరొకరి పరిస్థితి అయితే విషమంగా ఉంది. ప్రధానంగా ఈ అప్పుల బాధ తాళలేకే ఒక విషం తాగి వీళ్ళంతా కూడా మృతి చెందినట్టుగా కూడా ప్రాథమికంగా తెలుస్తుంది. ఆ, ఘటనపై పోలీసులు ఆ, కేసు నమోదు చేసుకున్నారు. ఆ, తెల్లవారుజామునటువంటి జరిగినటువంటి ఈ సంఘటనతో అనకాపల్లి అంతా కూడా ఉడుకుపడే పరిస్థితి ఏర్పడింది. మొత్తం మృత మృతులందరినీ కూడా అనకాపల్లి హాస్పిటల్కి తరలించారు. మృతుల్లో ప్రధానంగా కొడవల రామకృష్ణ, భార్య మాధవీదేవి, పిల్లల వేద వైష్ణవి, జానవి లక్ష్మిగా గుర్తించారు. ఒక ఒక బాలిక మాత్రం ఆ తెల్లవారుజామున బయటకు వచ్చి వాంతులు చేసుకోవడంతో చుట్టుపక్కల వారంతా చూసి ఏం జరిగిందని మొత్తం తెలుసుకుని ఆ పాపనైతే హాస్పిటల్ తరలించారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి అయితే నిలకడగానే ఉంది. మిగిలిన వారంతా కూడా ఆ, మొత్తం మృత్యువాత పడ్డారు. వీళ్ళంతా కూడా గుంటూరు జిల్లాకు చెందినటువంటి తెనాలి దగ్గర అని చెప్తున్నారు. వాళ్ళ బంధువులకు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా వీళ్ళంతా కూడా కొంతకాలంగా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఈ ఆత్మహత్యకు, మూకుమ్మడి ఆత్మహత్యకు పాల్పడినట్టుగా చుట్టుపక్కల వారు చెప్తున్నారు. ఈ సమాచారం అంతా వాళ్ళ బంధువులకు కూడా తెలియజేయడం, వాళ్ళ బంధువులు కూడా కాసేపట్లో అనకాపల్లి రానున్నారు. ఒక్క బాలిక మాత్రమే ప్రాణాలతో బయటపడింది. మిగిలిన నలుగురు కూడా మృతి చెందడం జరిగింది. ఈ సంఘటన పట్ల మొత్తం అనకాపల్లి అంతా విషాదం చోటు చేసుకుంది. పోలీసులు ఆ సంఘటనా స్థలానికి వచ్చి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
Right, thank you Vasu.